అసలు చిన్ని కృష్ణుడిగా ఆయన చేసిన అల్లరి, యశోదాదేవి పొందిన ఆనందం బహుశా ఎవరు పొందరు. భాగవతం పద్యాలు నోటికొచ్చిన వాళ్ళు ఇంట్లో పసిపిల్లలు ఉంటే పాడుకుని ఎప్పటికప్పుడే ఆ సందర్భాన్ని చూసి ఆ పద్యాలు చదువుకుని సంతోషపడిపోవచ్చు. పసిపిల్లలకి స్నానం చేయిస్తే ఎలా చేయిస్తారో అలా వృద్ధ గోపకాంతలు వచ్చి ఆ పిల్లాన్ని ఇలా కాళ్ళు ఇటువైపు పక్కకి తల కిందకి ఉండేటట్టుగా పడుకోబెట్టి నూనె గిన్నెలో నూనెలో చేయి ముంచి, ఎవరు పొద్దున్న స్నానం చేయరు, సాయంకాలం స్నానం చేస్తారు. అటువంటి వాళ్ళు మొలగడిగితే తలగడగరు, తలగడిగితే మొలగడగరు. అటువంటి గోపకాంత తన తొడల మీద కృష్ణ పరమాత్మని పడుకోబెట్టుకుని ఆయన ఒళ్ళంతా నూనె రాసి వెనక్కి తిప్పి బోర్లా పడుకోబెట్టి ఆ వీపుకంతా నూనె రాసి ఆయన్ని ఒళ్ళంతా పసుపు రాసేసి ఇలా పైకి తీసి కూర్చోబెట్టి పిల్లాడు తల నిలబెట్టడం చేతకాక ఇలా ఇలా అంటుంటే తల వెనకాల ఇలా పట్టుకుని ముందు ఇలా చేయి పెట్టమని ఉక్కిరి బిక్కిరి అయిపోతాడని తల మించి గోరువెచ్చటి నీళ్లు పోసేస్తుంటే అంటూ బొచ్చ అక్కలిస్తూ ఆయన స్నానం చేసిన తర్వాత ఆ నీళ్ళు ఇలా చెట్టు తిప్పి నీకు శ్రీరామరక్ష, 1000 ఏళ్ళ ఆయుష్, 1000 ఏళ్ళు ఐశ్వర్యంతో ఉండాలి, బుట్టడు పిల్లలతోటి, 2 బుట్టల మనవలతోటి, మూడు బుట్టల మునిమనవలతోటి, 4 బుట్టల ఇనుమనవలతోటి నీ ఇంటికి ఎప్పుడు అతిథులు వస్తూ, ఎప్పుడు కంచాలు వేస్తూ, అన్నాలు పెడుతూ, ఐశ్వర్యంతో పాండిత్యంతో పద్యాలు చెప్తూ సభాముఖ సభా గౌరవాలు పొందుతూ ఎంతో గౌరవాన్ని పొందాలరా నాన్న అని చెప్పి ఆ తల్లి ఆ గోపకాంత ఆశీర్వచనం చేస్తోంది. ఎవరికి? లక్ష్మీనాథుడైనటువంటి పరమాత్మకి. అందుకెళ్ళాడు నందవ్రజానికి. ఏ అమాయకుడై వెళ్ళలేదు. వాళ్ళు ఎంత స్వచ్ఛమైన హృదయాలున్న వాళ్ళు. అందుకే ఎవరైనా తనకు కొడుకు పుడితే ఆనందిస్తారు, అందులో కొడుకులు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అదే యశోదకి కొడుకు పుట్టాడని తెలియగానే వాళ్ళు ఎంత సంతోషపడిపోయారో. ఏమి నోమ ఫలము ఇంత ప్రొద్దుక వార్త వింటిమ బలలా రవినులరా.